ప్రభు నామములో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములు తెలియజేసుకుంటూ, మరి రాత్రికాల సమయంన నేను ఒక హంబుల్ రిక్వెస్ట్తో మీ ముందుకు రావడం జరిగింది. ఏంటి అంటే, మాకు తెలిసిన ఒక హిందూ సహోదరి, మాకెంతో ప్రాముఖ్యమైన కుటుంబం అది. ఆ కుటుంబం ఈ రోజున ఒక దయనీయ స్థితిలో ఉన్నారు. ఆమె కుమారుడికి ఎంతో దయనీయమైన స్థితిలో ఐసీయూలో ఉన్నాడు అబ్బాయి. తన కిడ్నీ మొన్ననే సర్జరీ చేయడం జరిగింది. ఇప్పుడు దానివలన ప్యాంక్రియాస్కి కూడా ప్రాబ్లం వచ్చి ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నాడు, ఐసీయూలో ఉన్నాడు అబ్బాయి. ఇంతకు ముందు కూడా చాలా సర్జరీలు జరిగాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడు. తను ఎన్నో బలహీనతలతో అబ్బాయి బంధింపబడ్డాడు. మరి ఆ బలహీనతల నుంచి తను విడుదల కాలేకపోతున్నాడు. మరి ఆ బలహీనతల నుంచే తన ఆరోగ్యం కూడా పాడవుతుంది. మరి ఇందుని బట్టి దేవునికి మీ అందరూ కూడా ప్రార్థన చేయాలని ప్రాధేయపడి అడుగుతున్నాను. ఎందుకంటే అందరి ప్రార్థన తప్పకుండా దేవుడు తీసుకుంటాడనే ఒక గట్టి విశ్వాసంతో నేను కూడా ప్రార్థన చేస్తూనే ఉన్నాను. వాళ్ళకి ప్రాబ్లం వచ్చిన ప్రతిసారి కూడా నేను ప్రార్థన చేస్తున్నాను. వారు నమ్మినా నమ్మకపోయినా నాకు అనవసరం, కానీ నా వంతు బాధ్యతగా నేను కృషి చేస్తున్నాను. దేవుడి సన్నిధిలో నా బాధనంతా వెల్లడి చేస్తున్నాను. మరి వారు కూడా వారి కుటుంబం అంతా రక్షణలోకి ఏ రోజుకైనా రాకపోతారని నేను ఎదురు చూస్తున్నాను. అలాగే మా హిందూ కుటుంబాలన్నీ కూడా మరి రక్షణలోకి నడిపింపబడాలని ప్రతిరోజు నేను ప్రార్థన చేస్తూనే ఉంటాను. కానీ ఈరోజు నేను మీ ముందుకు తీసుకువచ్చిన ఈ సిచ్యువేషన్ మటుగా చాలా సీరియస్ సిచ్యువేషన్ అనే చెప్పాలి. మరి ఈ బిడ్డ ఎన్నో విధాలుగా తన వద్దకు కూడా నేను వాక్యాన్ని, క్రీస్తుని పరిచయం చేసినప్పటికీ ఆ బిడ్డ తెలుసుకోలేని బలహీనతలతో కూరుకుపోయి ఉన్నాడు. తను వినే స్టేజ్లో కూడా లేడు. ఎటువంటి బలహీనతల నుండైనా మన దేవుడు మాత్రమే కాపాడగలడని వారికి తెలిసే ఒక రోజు రావాలని నేను కోరుకుంటున్నాను. మరి ఈ అద్భుతము తన జీవితాన్ని పూర్తిగా మార్చివేయాలని, ఈ సాక్ష్యం ఒకరోజు నా బిడ్డకి నేను వినిపించాలని ఆశపడుతున్నాను. మరి ఈ బిడ్డ మీ అందరి ప్రార్థనలతో కోలుకుంటాడని నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. తప్పకుండా అందరూ కూడా ఆ బిడ్డ గురించి ప్రార్థన చేయండి. ఇక్కడ వాళ్ళ పేర్లు తెలుపటకు నాకు ఇష్టం లేదు, ఎందుకంటే నేను చెప్పకపోయినా ప్రభుకి వారి పేర్లు తెలుసు. మీరు ప్రార్థనలు చేస్తే తప్పకుండా స్వీకరిస్తారని నాకు నమ్మకం ఉంది. మరి తప్పకుండా మీరు అందరూ ప్రార్థనలు చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో వీలైనంత వరకు అనేకులకి షేర్ చేయండి, అందరి చేత ప్రార్థనలు చేయించండి. మీరు ప్రార్థన చేసినట్లయితే దయచేసి ప్రార్థన చేశామని కామెంట్ చేయండి.